Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి డిఎస్సిలో సేమ్ మార్క్స్ సేమ్ కమ్యూనిటీ వస్తే ఎవరికి మరి జాబ్ వస్తుంది? సో మరి ఏ క్రైటీరియాని మేజర్గా తీసుకుంటారు? సో ఎన్ని క్రైటీరియా ఉన్నాయి? సో అసలు ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏముంది? సో మనందరికీ తెలిసిందే, yes, simply date of birth తీసుకుంటాం సార్. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఈక్వల్ అయింది, మరి ఏం తీసుకుంటారు? సో ఇలా మనకి రకరకాల క్రైటీరియాస్ అయితే ఇచ్చారు. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో యాక్చువల్గా ఎన్ని క్రైటీరియాస్ని బేస్ చేసుకుంటారు అంటే కొన్ని క్రైటీరియా టైఅప్ అయినప్పుడు సో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వెళ్తూ వెళ్తూ చివరికి ఎవరికి జాబ్ వస్తుందని చూద్దాం. సో మేజర్గా ఇక్కడ మార్క్స్ ఒకటి, అదేవిధంగా కమ్యూనిటీ టై అయినప్పుడు అండ్ అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా టై అయినప్పుడు సో నెక్స్ట్ ఎలాంటివి తీసుకుంటారంటే అంశాలను అయితే ఈ సెషన్లో చూద్దాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్లే స్టోర్లో KK Biology అనేటువంటి యాప్ ఉంటుంది, దానిలో డిఎస్సికి సంబంధించినటువంటి అండ్ అదే రకంగా టెట్కి సంబంధించినటువంటి అనేక వీడియో క్లాసులు ఉంటాయి, అవి తప్పకుండా చూడండి. రైట్, సెషన్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. సో ఇక్కడ ఫైటింగ్ వచ్చేస్తుంది మనకి, ఎలా చూద్దాం ఇక్కడ. సో ఏ వే వేటిని క్రైటీరియాస్గా తీసుకుంటారు. సో రైట్, ఇక్కడ చూద్దామండి. సో మనకు యాజ్ పర్ డిఎస్సి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇచ్చిన ప్రకారం, సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేసి ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్తో పాటుగా రిలీజ్ కావడం జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏమి ఇవ్వడం జరిగింది సో చూద్దామండి. Information bulletin twenty four by R C one T R T D S C two thousand twenty four twenty ninth రోజు రిలీజ్ చేసిన ఇన్ఫర్మేషన్ బులెటిన్లో పేజ్ నెంబర్ నైన్టీన్ అండి. సో ఇది పేజ్ నెంబర్ నైన్టీన్లో ఈ ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ మార్క్స్ టైఅప్ అయ్యాయి, సో మార్క్స్ అనేవి సేమ్, ఇద్దరికి కూడా సేమ్ వచ్చాయి డిఎస్సిలో, టెట్ డిఎస్సి కలిపినప్పుడు. ఫస్ట్ ఏం చూస్తారంటే డేట్ ఆఫ్ బర్త్ చూస్తారండి. డేట్ ఆఫ్ బర్త్ చూసినప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ఎవరికైతే ఎక్కువ ఏజ్ ఉంటుందో, so elder person, elder candidate ఎవరైతేనో వాళ్ళకి జాబ్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇన్ కేస్ మార్క్స్ కూడా సేమ్ ఉన్నాయి, డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఉంది. సో మరి ఏ క్రైటీరియాని చూస్తారని చూసినట్టయితే జెండర్ చూస్తారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు కూడా మేల్ ఉన్నారండి, మేల్, సో మేల్ ఉన్నారు, ఇద్దరు కూడా మేల్ ఉన్నారు. సో మేల్ ఉన్నప్పుడు జెండర్ ఎలా చూస్తారంటే ఇంక జెండర్ స్కిప్ అయిపోయి నెక్స్ట్ వాళ్ళ కమ్యూనిటీ చూస్తారు. లేదు పోటీ పడ్డ వ్యక్తుల్లో ఒక మేల్ అండ్ ఫీమేల్ ఉందనుకోండి, సో డైరెక్ట్గా అది ఫీమేల్ క్యాండిడేట్కి వెళ్ళిపోతుంది ఆ జాబ్.
ఓకేనా? సేమ్ మార్క్స్ ఉండి సేమ్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నప్పుడు జెండర్ డిఫరెంట్గా ఉన్నప్పుడు ఫీమేల్కి ప్రయారిటీ ఇస్తారు. లేదు ఇద్దరు ఫీమేల్స్ ఉన్నారు పోటీ పడే వాళ్ళు, ఇద్దరు యొక్క మార్క్స్ సేమ్ ఉన్నా ఇద్దరు యొక్క డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఉంది. లేదంటే ఇద్దరు కూడా మేల్ ఉన్నారు, సో ఇద్దరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఉంది, ఇద్దరి యొక్క మార్క్స్ కూడా సేమ్ ఉన్నాయి. అలాంటప్పుడు వెంటనే జెండర్ కాకుండా నెక్స్ట్ క్రైటీరియాకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ క్రైటీరియా ఏంటంటే కమ్యూనిటీ అండి. సో కమ్యూనిటీకి వెళ్ళిపోతారు. సో మరి కమ్యూనిటీలో ఎవరికి ప్రయారిటీ ఇస్తారని చూసినట్లయితే first date of birth same ఉంది, జెండర్ సేమ్ ఉంది, మార్క్స్ కూడా సేమ్ ఉన్నాయి. అలాంటి సందర్భంలో కమ్యూనిటీకి వెళ్ళిపోతారు. సో మరి ఇక్కడ కమ్యూనిటీలో చూసినట్లయితే ఫస్ట్ అవన్నీ సేమ్ ఉన్నప్పుడు ఎస్టీ వాళ్ళకి జాబ్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇన్ కేస్ ఐఎస్టీ కూడా సేమ్ ఉంది కమ్యూనిటీ, నెక్స్ట్ ఏం చూస్తారు, ఎస్సీ ఎస్సీ వాళ్ళకి వెళ్ళిపోతుంది. And B C A, B C B, B C C, B C D, B C E, అదేవిధంగా ఓసీ. సో ఇక్కడ జెండర్ సేమ్ ఉంది, అదేవిధంగా నెక్స్ట్ మనకి మార్క్స్ సేమ్ ఉన్నాయి. మార్క్స్ సేమ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కమ్యూనిటీ చూస్తారు. కమ్యూనిటీలో ఒక ఎస్టీ అదేవిధంగా ఒక బీసీ ఉన్నారనుకోండి, సో అప్పుడు జాబ్ ఎవరికి వెళ్ళిపోతుందంటే ఎస్టీకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో లేదు ఇద్దరు కూడా ఎస్టీనే ఉన్నారు, సేమ్ కమ్యూనిటీ ఉందనుకుందాం. సేమ్ కమ్యూనిటీ అన్నప్పుడు ఇది క్రైటీరియాగా నెక్స్ట్ అంశాన్ని తీసుకోవడం, నెక్స్ట్ పరిగణలో నెక్స్ట్ అంశాన్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఈ కమ్యూనిటీలో ఏ అయినా రెండు డిఫరెంట్ కమ్యూనిటీస్ ఉన్నప్పుడు పైన అన్నీ కూడా సేమ్, అంటే జెండర్ మార్క్స్ సేమ్ ఉన్నప్పుడు ఈ రెండు ఈ కమ్యూనిటీ ఏవైతే మెన్షన్ చేశారో ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీలో ఏవైనా రెండు ఉన్నప్పుడు ఫస్ట్ ఇక్కడ నుంచి ప్రయారిటీ ఇచ్చుకుంటూ వస్తారు. ఒక ఎస్టీ ఎస్సీ ఉన్నప్పుడు ఎస్టీకి ప్రయారిటీ, సో ఒక ఎస్సీ బీసీఏ ఉన్నప్పుడు కంపల్సరీ ఎస్సీకి ప్రయారిటీ ఇస్తారు, ఒక ఎస్సీ బీసీఈ ఉన్నప్పుడు ఎస్సీకి ప్రయారిటీ ఇస్తారు, ఒక ఎస్సీ ఎస్టీ ఉన్నప్పుడు ఎస్టీకి ప్రయారిటీ ఇస్తుంటారు. సో కమ్యూనిటీ డిఫరెంట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సో ఈ ప్రయారిటీ ఆర్డర్లో ఫస్ట్ వాళ్ళ నుండి లాస్ట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్తారు. లేదు ఇన్ కేస్ జెండర్ సేమ్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్ సేమ్ ఉంది, నెక్స్ట్ అదేవిధంగా మార్క్స్ కూడా సేమ్ ఉన్నాయన్నప్పుడు కమ్యూనిటీ కాకుండా నెక్స్ట్ క్రైటీరియాకి వెళ్ళిపోతారండి. నెక్స్ట్ క్రైటీరియా ఏంటో చూద్దాం ఒకసారి. ఇక్కడ నెక్స్ట్ క్రైటీరియా వచ్చేసి ఏంటంటే మనకి బిఎడ్ ఇన్ కేస్ ఎస్జిటి అనుకోండి, ఎస్జిటి కానీ లేదంటే పీఈటీ అనుకోండి, వాళ్ళు ఇవన్నీ సేమ్ ఉన్నప్పుడు వాళ్ళు డిఎడ్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారో చూస్తారండి. డిఎడ్ ఎవరైతే ఫస్ట్ పాస్ అయిపోయారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం, వాళ్ళకి జాబ్ వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? సో లేదు స్కూల్ అసిస్టెంట్ అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ పోటీ పడ్డప్పుడు వాళ్ళ యొక్క బిఎడ్ చూస్తారండి. బిఎడ్ కానివ్వండి, లేదంటే వాళ్ళ లాంగ్వేజ్ పండిట్ ట్రైనింగ్ కోర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో అది చూస్తారు. సో అక్కడ ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అనేది వెళ్ళిపోతూ వాళ్ళకి జాబ్ వచ్చేస్తూ ఉంటుంది. లేదు ఇద్దరు కూడా సేమ్ డేట్ రోజే పాస్ అయ్యారు, సో ఇంతవరకు సీన్ రానే రాదండి. సో ఫస్ట్ నాకు తెలిసి ఫస్ట్ మార్క్స్ దగ్గరనే కట్ అయిపోతుంది. సో మార్క్స్ ఇన్ కేస్ ఏమైనా టైఅప్ అయిందనుకో, ఎందుకు టైఅప్ కాదంటే అక్కడ మనకు ఫ్రాక్షన్స్లో తీసుకుంటారు. So point two digits three digits తీసుకుంటారు. సో అక్కడే ఫినిష్ అయిపోతుంది. If at all అవన్నీ దాటుకుంటూ ఇక్కడ వరకు వచ్చారనుకోండి, సో ఇక్కడ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ ఎల్పీలకైతే బిఎడ్ పాస్ అయినటువంటి డేట్ చూస్తారు. ఇక్కడ కూడా టైఅప్ అయింది, ఇక్కడ కూడా టైఅప్ అయింది అనుకోండి, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోతారని చూసినట్లయితే సో వాళ్ళ యొక్క ఇంటర్మీడియట్ ఎస్జిటి అదేవిధంగా పీఈటీ వాళ్ళకైతే so intermediate date of pass చూస్తారండి. సో లేదు స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్స్ అంటే మాత్రం డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యారో చూస్తారు. ఎవరైతే ముందు పాస్ అయ్యారో అప్పుడు వాళ్ళకి జాబ్ రావడం జరుగుతూ ఉంటుంది అనమాట, ఎవరైతే పాస్ అయ్యారో.
సో ఇలా ఒక్కొక్క క్రైటీరియా ఒక్కొక్క క్రైటీరియా చూసుకుంటూ వస్తారండి. సో మ్యాక్సిమం మనకి ఫస్ట్ టూ క్రైటీరియాస్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చినప్పుడు ఇంకెవ్వరు కూడా సేమ్ ఉండరండి, మ్యాక్సిమం ఎవ్వరు కూడా సేమ్ ఉండరు. సో అలాంటి సందర్భంలో వాళ్ళకి చివరిగా జాబ్ రావడం జరుగుతుంది. సో ఈ రకంగా మనకి ఏంటంటే చాలా క్లియర్ కట్గా అక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇచ్చాడు, పేజ్ నెంబర్ నైన్టీన్లో ఇచ్చారు. అవసరమైతే మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చు. ఎవ్రీథింగ్ కూడా సేమ్ యాజ్ ఈజ్గా ఉంటుంది. మీకు షార్ట్ అండ్ స్వీట్గా తక్కువ టైంలో చూపించడం కోసం దీన్ని మనకు ఫ్లో చార్ట్ అనేది తయారు చేయడం జరిగిందండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ ఫ్రమ్స్ తప్పకుండా ఒక థమ్స్అప్ అయితే ఇవ్వండి. Right, this over today session. Will meet in the next session. Till next session, have a great day.